Hi friends, welcome back to Rekhsri foods. ఈరోజు వీడియోలో murukulu చూపిస్తున్నాను. ఈ టిప్స్ ఒకసారి ట్రై చేసి చూడండి. ఆయిల్ అనేది చాలా తక్కువ పీలుస్తుంది, అలాగే క్రిస్పీగా గుల్లగా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతాయండి, అంత బాగుంటాయి. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక వెడల్పాటి బౌల్ తీసుకున్నాను. తీసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక మూడు కప్పుల వరకు బియ్యపిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పిండిని ఒకసారి జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత మూడు కప్పుల బియ్యపిండి తీసుకున్నాం కదా, దానికి ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని కూడా జల్లించుకోవాలి. సో ఈ విధంగా జల్లించుకుని తీసేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ పసుపు వేసుకోండి, కలర్ బాగుంటాయి. అలాగే ఒక స్పూన్ కారం. నెక్స్ట్ ఇందులోని ఒక స్పూన్ వాము వేసుకుంటున్నాను. వాముని ఈ విధంగా డైరెక్ట్గా కాకుండా కొంచెం నలిపి వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఒకవేళ మీ దగ్గర వాము లేదనుకోండి, ఇందులోకి జీలకర్ర కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి, ఉప్పు సరిపోయిందో లేదో. సరిపోలేదంటే ఈ టైంలోనే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి వేడి వేడి నూనెని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఆయిల్ అనేది ఇలా పిండిలో వేస్తే సుర్రమని సౌండ్ రావాలండి, అప్పుడే murukulu క్రిస్పీగా వస్తాయి. సో ఇదంతా కూడా ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోండి. ఇది కొంచెం ఇలా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు అంతా కూడా చేత్తోనే బాగా మిక్స్ చేసుకోండి, అప్పుడే ఈవెన్గా కలిసిపోతుంది. సో ఈ విధంగా ఆయిల్ అనేది మరీ ఎక్కువ అయితే మాత్రం నూనెని ఎక్కువ పీల్చేస్తాయండి ఫ్రై అయ్యేటప్పుడు. మరీ తక్కువ అయిందనుకోండి గచ్చి గట్టిగా వచ్చేస్తాయి. అందుకని ఆయిల్ని చూసుకొని యాడ్ చేసుకోండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలా చేత్తో పట్టుకున్నారనుకోండి కొంచెం ముద్దలాగా రావాలి, ఈ మాత్రం వస్తేనే క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ ముద్దలాగా ఫామ్ అవ్వలేదు అనుకుంటే ఇంకా కొద్దిగా ఆయిల్ని వేసుకోండి. అందుకని కరెక్ట్గా చూసుకొని యాడ్ చేసుకోండి ఆయిల్ని. ఇప్పుడు ఇందులోకి వేడి నీళ్ళని వేసుకుని కలుపుకోవాలి. ఇవి వాటర్ మాత్రం మరీ వేడిగా లేదు, అంటే కొంచెం గోరువెచ్చగా ఉంటాయి. అలాంటి వాటర్ని యాడ్ చేసుకోవాలి. గోరువెచ్చని వాటర్ని యాడ్ చేసుకుని ఇదంతా కూడా కలుపుకోవాలి. ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ మెత్తగా కలుపుకున్నారనుకోండి ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది, అందుకని సెమీ సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇలా వేలు పెట్టారనుకోండి లోపలికి వెళ్ళిపోవాలి. ఈ మాత్రం కొంచెం గట్టిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు murukulu గొట్టాన్ని తీసుకున్నాను. తీసుకుని దానికి ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఒత్తేటప్పుడు అంటుకోకుండా ఉంటుంది. నేనైతే ఒక స్టార్ ఉన్న బిళ్ళతో వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా పిండిని సిలిండర్ షేప్లో చేసుకుని అందులో పెట్టేసుకోండి.
ఇలా పెట్టుకున్న తర్వాత మిగతా పిండి ఆరిపోకుండా దాన్ని కవర్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇప్పుడు చూడండి, పైన క్యాప్ని కవర్ చేసేసి ఈ మురుకులు గొట్టాన్ని రెడీ చేసుకోండి. రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. వన్స్ ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ విధంగా బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకుని ఒత్తుకోవాలి. ఒకవేళ మీకు టైం ఉంది అనుకుంటే ఒక రెండు మూడు చుట్టల్లాగా చుట్టుకుని కూడా వేసుకోవచ్చు. లేదు డైరెక్ట్గా టైం లేదు అనుకుంటే ఈ విధంగా వేసుకోండి, సరిపోతుంది. సో ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మంటను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలండి. లేదంటే ఇవి లోపల మెత్తగా అయిపోతాయి, పైన అనేది క్రిస్పీగా ఉండిపోతాయి. అందుకని కంపల్సరీ మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఓపికగానే ఫ్రై చేసుకోండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి. సో ఈ విధంగా వన్స్ ఒక పైన కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసేసుకోండి. ఇలా రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యిందో లేదో తెలియాలంటే ఇలా నురుగు వస్తుంది కదండి, ఈ నురుగంతా కూడా మ్యాక్సిమం స్టాప్ అయిపోతుంది. చూడ చూసారా, ఎక్కడ కూడా నురుగు అనేది లేదు కాబట్టి క్రిస్పీగా అయినట్టు. సో ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇప్పుడు మరో జాలిగంటిలోకి తీసేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పోతుంది. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇదే విధంగా మిగతా వాటన్నిటిని కూడా చేసేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి, నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతాయి. ఇలా చేసి పెట్టారంటే బయట కొనే పని ఉండదు. పిల్లలకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఒక హెయిర్ టైట్ డబ్బాలో పెట్టుకున్నారనుకోండి, అంతవరకు కూడా క్రిస్పీగా ఉంటాయండి, హ్యాపీగా తినేస్తారు. అంతే. ఈ రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.